ఒకటి ఈయన ప్రెషరు, రెండోది ఈ సంస్థలో ఇలాంటి జరుగుతుందంటే మనం వెళ్ళి చూడాలి, ఇది నిజమా కాదా. సరే, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు డెఫినెట్లీ వాళ్ళు నిజం చెప్తారు, అబద్ధం ఎందుకు చెప్తారు అని చెప్పి ఆ ఉద్దేశంతో రావడం జరిగిందండి. వచ్చింది ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఈ వాతావరణం అండి, ప్యూర్ ఆక్సిజన్ అండి, పొల్యూషన్ ఫ్రీ నెంబర్ 1 ఇది ఇక్కడ. నెక్స్ట్ అలాగే ప్రశాంతంగా ఉంది, అసలు బళ్ళు కానీ అది కానీ ఇది కానీ అసలు ఏమి వినిపించట్లేదు. మూడోది వస్తే మెయిన్ థింగ్ ఏంటంటే వీళ్ళ కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మహిళల్ని వాళ్ళకి శక్తి ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరికైతే తల్లి లేదో లేదా తండ్రి లేదో లేదా తల్లిదండ్రులు లేరో లేదా ఉన్నా కూడా వాళ్ళకి చదవడానికి అవకాశం లేరు, వాళ్ళని తీసుకొచ్చి మెయిన్గా ఆ కేటగిరీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా వాళ్ళతో కలిపి ఇక్కడ చదువు, విద్య, న్యూట్రిషన్. ఈరోజు న్యూట్రిషన్ అనేది చాలా వాల్యుబుల్ సబ్జెక్ట్ అండి. చాలామందికి ఏంటంటే ఆరోగ్యం పాడైపోవడం కారణం అంటే ఒకటి కల్తీ మందులు, కల్తీ ఫుడ్డు. ప్రభుత్వం దాని గురించి ఏం చేయట్లేదు. అంటే కలర్డ్ ప్రాసెస్డ్ ఫుడ్, ఈ ఇంజెక్టెడ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ జరుగుతున్నాయి, మన బాడీ పాడైపోతున్నాయి. సో న్యూట్రిషన్ మెయిన్ ఇంపార్టెంట్. పిల్లలు ఎదిగేటప్పుడు న్యూట్రిషన్ చాలా ఇంపార్టెంట్. సో అది కూడా ఇస్తూ ఇక్కడంటే ఫ్రీగా వితౌట్ టేకింగ్ మనీ, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఫ్రీగా వాళ్ళు ఏంటంటే డోనర్స్ మీద వాళ్ళ మీద ఆధారపడి ఇంత అద్భుతమైన ఒక క్యాంపస్ చేయడం, పిల్లలు మీరు చూసారు ఎంత అద్భుతంగా వాళ్ళ డాన్స్ కానీ వాళ్ళ పాటలు పాడడం కానీ, విద్య విషయంలో అవార్డ్స్, గోల్డ్ మెడల్, డిగ్రీ చేస్తున్నారు, అది ఎంత డిసిప్లిన్గా ఉన్నారు. సో ఇది అసలు అది కాకుండా ఇందాక కూడా నేను చెప్పాను, లోకల్ నాన్ లోకల్, ఆ ఊరు ఈ ఊరు కాకుండా ఏ ఊరు నుంచి వచ్చినా పర్లేదు, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కేరళ, కర్ణాటక, నార్త్ వచ్చినా వాళ్ళు they are ready. కానీ పిల్లలు, పేద పిల్లలు, అలాంటి పిల్లల్ని తీసుకుంటున్నారు, ఉన్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళ కాదు, అలా డిజర్వింగ్ పిల్లల్ని తీసుకొని చేస్తారు. చాలా అద్భుతమైన ఒక విషయం. సో వచ్చిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ ఇవన్నీ చూసి నిజంగా నేను చాలా నాకు ఆనందం అనిపించింది. అంటే ఈ ఇన్స్పిరేషన్ భారతంలో ఈరోజు అంటే ఎంటైర్ ఇండియాలో మహిళలకి ఇది రావాలి. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇది ఉన్నా, ఎవరో ఎక్కడో ఉన్నారు, ఇలాంటి సంస్థలకి మీ ద్వారా పబ్లిసిటీ రావాలి. అంటే పబ్లిసిటీ రెండు విషయాలు, ఒకటి ఇలాంటి పిల్లలు ఇక్కడికి రావచ్చు, చదవచ్చు, జీవితంలో పైకి రావచ్చు. అదే మాదిరి ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారండి, మీకు తెలుసు. పెళ్ళిళ్ళకి ఎన్నో కోట్లు కోట్లు వేస్ట్ అవుతున్నాయి, ఖర్చు కాదు వేస్ట్ అవుతున్నాయి. ఆ వేస్ట్ అవుతున్న డబ్బులు ఇందాక మేడం గారు చెప్పారు, ఒక స్టూడెంట్కైనా మీరు ఇస్తే మేము చూసుకుంటాం, వీలైతే 10 అని అంటున్నారు. సో దయచేసి మీరు డొనేషన్ ఇస్తే తప్పకుండా ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకు నేను చెప్తానంటే, ఎంత ఖచ్చితంగా నేను చెప్తానంటే, మా అమ్మగారు కూడా ఒక కాలేజ్ ప్రిన్సిపల్, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే, కానీ మా అమ్మగారు పేద పిల్లలకి ముఖ్యంగా బాగా చదువుతున్న వాళ్ళు పేద పిల్లలంటే వాళ్ళ ఇంజిన్ డ్రైవర్ కూతురు, అంటే రైల్వే ఇంజిన్ డ్రైవర్ కూతురు, మెకానిక్ కూతురు, ఎలక్ట్రీషియన్ కూతురు, వెల్డర్ కూతురు మా ఇంటికి వచ్చి సండే ట్యూషన్ తీసుకునేవారు. డబ్బు ఆవిడ ఫ్రీగా. ఈ కాగా మళ్ళీ శాలరీ నుంచి వాళ్ళకి ఏమైనా ఫీజు ఉంటే కొన్నిసార్లు యాజ్ it is ఆ బ్రౌన్ కవర్ అలాగే వెళ్ళిపోయేది. ఇంటికి వచ్చి మా తండ్రి గారు శాలరీతో మేము గడిపాం. నాకు చిన్నప్పుడు నాకు చాలా కోపం. ఒక నెల నాకు మంచి ఫుడ్ ఉంటుంది, ఒక నెల కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే లేదు నీకు నెక్స్ట్ మంత్ అని చెప్పి ఇట్లా చేసేవారు. అప్పుడు నాకు అర్థం కాదు, నీకు అన్నీ నీకు ఆ మంచి ఆశీర్వాదాలు నీకు వస్తాయి, భగవంతుడు ఉన్నారు అది ఇది అని చెప్తే, అంటే చిన్న వయసు కదా గొడవ చేసేవాడు. ఎక్కడ భగవంతుడు, ఎక్కడ ఉన్నారు, ఫోటోల్లో ఉన్నారా, విగ్రహాలు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, నాకెందుకు ఇలా జరుగుతుంది అని చేస్తే పాప అప్పులు చేసి నగలు తాకట్టు పెట్టి నాకు మంచి చదువు రావాలని చెప్పి అక్కడ first fifth church park convent అని చెప్పి ఒక క్రిస్టియన్ దీంట్లో నాకు చదివించి 6వ క్లాస్ నుంచి కళాక్షేత్ర అని చెప్పి ఒక మ్యూజిక్ డాన్స్ స్కూల్, అంటే స్కూలే దాంతోపాటు మ్యూజిక్ డాన్స్ స్కూల్ అక్కడ పెట్టారు. అక్కడే నేను సినిమాలో జాయిన్ అవుతాను తెలిసి ఉంటే డాన్స్ మ్యూజిక్ అన్నీ నేర్చుకున్నాను, కానీ తెలియదు అక్కడ అది మిస్ అయిపోయింది. దాని తర్వాత కాలేజ్ వచ్చిన తర్వాత సినిమా ఫీల్డ్కి వచ్చి నాకు మార్షల్ ఆర్ట్స్ నాకు నేర్చుకోవాలని చెప్పి నేర్పించి, ఆ మార్షల్ ఆర్ట్ అప్పుడు ఎందుకురా 11 సంవత్సరాలు అప్పుడు ఎందుకురా అనుకున్నాను. తర్వాత జీవితంలో ఎంతో పనికొచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు, నీకు ఎవరు లేనప్పుడు నువ్వు ఒంటరిగా నువ్వు పోరాడాలి, ఎవరి మీద నువ్వు డిపెండ్ అవ్వకూడదు, ఇండిపెండెంట్గా ఉండాలి, నువ్వు ఇండిపెండెంట్గా నువ్వు ఫైట్ చేయాలి, ఇండిపెండెంట్గా నువ్వు రావాలి, నీ పేరు వెనకాల తల్లిదండ్రుల పేరు కాదు నీ పేరు ఉండాలి అక్కడ అని చెప్పి చెప్పిన మా తల్లిదండ్రులు. జనరల్గా ఏంటంటే ఫాదర్స్ నేమ్ వస్తుంది వెనకాల, బట్ మా ఫాదర్ మదర్ అలా చెప్పలా. నీ పేరు వెనకాల మా పేరు వద్దు, నీ పేరు ఉండాలి, నువ్వు సాధించుకోవాలి ఆ పేరుని చెప్పి అలా ఆ విధంగా ట్రైన్ చేయడం బట్టి ఈరోజు ఎన్నో కష్టాలు మీకు తెలుసు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో హర్డిల్స్ అన్నీ ఫేస్ చేసుకొని ఈరోజు అంటే మా అభిమానుల ఆశీర్వాదాలతో, నా తల్లిదండ్రులే వాళ్ళే నాకు దేవుళ్ళు, వాళ్ళ ఆశీర్వాదాలతో ఎంతోమంది నిర్మాతలు, దర్శకులు, అభిమానులు, ప్రజలు వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఈరోజు ఇంత ఒక లెవెల్కి వచ్చాను. నా లెవెల్ ఇది నాకు చాలా గొప్ప విషయం. నేను ఎవరితో కంపేర్ చేయట్లేదు. నువ్వు నెంబర్ 1 అయి ఉండాలి, నంబర్ వద్దు, నంబర్ లేనిది పదవి ఇది నాకు శాశ్వతంగా ఉన్న పదవి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నాకు వచ్చి ఆశీర్వదించారు. భక్తి లేని వాడికి ఒక దేవుడు వచ్చి నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చారు. అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి, రాముడు వేషం, సత్యనారాయణ స్వామి వేషం. ఈరోజు నేను బయటికి వెళ్తే హిందీ సినిమా ఒకటి చేశాను, శివాజీ ది బాస్లో విలన్గా చేశాను. ఆ విలన్గా చేసిన దానికి నాకు అభిమానులు ఉన్నారు. సో ఇదన్నీ ఏంటంటే నాకు ఒక విచిత్రం మిరాకల్. భగవంతుడు 750 సినిమాలు దాటేశాను, 100 సినిమాలు తెలుగులో హీరో, 50 సినిమాలు తమిళ్లో హీరో చేశాను, 70 సినిమాలు 175 సినిమాలు హీరోగా వితౌట్ ఎనీ సపోర్ట్ వేరే వేరే లాంగ్వేజ్లో చేశాను, ఒక లాంగ్వేజ్ కాదు. దాని తర్వాత ఇది ఎట్లా వచ్చింది, ఎట్లా తల్లిదండ్రులు మా గురువుల ఆశీర్వాదాలతో ఆ భగవంతుడు తలుచుకొని నాలాంటి వాడిని సృష్టించి అన్నమయ్యలో వెంకటేశ్వర క్యారెక్టర్ కావాలి, ఎట్లా వెంకటేశ్వర స్వామి ఆయన పాటలు కీర్తనాలకి అన్నమయ్యని పుట్టించాడో అట్లా నేను అనుకోవడం, నన్ను పుట్టించి నన్ను ఈ సినిమా చేయమని చెప్పి, భగవంతుడి సినిమాలు చేయమని చెప్పి నాకు తమిళనాడు నుంచి ఇలా వచ్చి ఇక్కడికి నేను రావడం జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తానండి, నేర్చుకోండి. ఇక్కడ ఎటువంటి ఫీలింగ్ లేదు, కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అన్ని ఊరి నుంచి వాళ్ళు పాపం అలాంటి పేద పిల్లల్ని, ముఖ్యంగా ఇలాంటి తండ్రి వదిలేసిన పిల్లల్ని, అంటే ఒక కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు పుట్టిన తర్వాత వదిలేసిన వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి? ఆ పిల్లలు కదా మళ్ళీ చదివి వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాలి. నిజంగా చాలా గొప్ప విషయం. వీళ్ళ ఫ్యామిలీస్కి తప్పకుండా భగవంతుడు ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. మనం వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఇవ్వాలి. మీ ఏరియాలో ఉంటారు, కనీసం మీ ఏరియాలో ఉంటున్నారు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వచ్చి ఇది చూడమని చెప్పండి. ఏదో చెక్ ఇచ్చి అలా పడేయడం కాదు, రమ్మని చెప్పండి, చూడమని చెప్పండి. వాళ్ళు చేస్తున్న సర్వీస్. అండ్ పక్కనే సంజీవిని హాస్పిటల్ వస్తుందండి, ఇందాక చెప్పాను. ఆ శ్రీనివాస్ గారు మా అంకులే, ఆయన చేస్తున్నారు. ఆయన చాలా చోట్ల చేస్తున్నారు. ఇక్కడే చేసిన విషయం నాకు చెప్పలే, అంటే ఆయన కలిసి చాలా అయిపోయింది. ఆయన అన్నీ ఫ్రీయే, మ్యాక్సిమం ఫ్రీ. పిల్లలకి నీలోఫర్ హాస్పిటల్ హైదరాబాద్లో చైల్డ్ హార్ట్కి అని ఆయన స్పెషల్ రూమ్ పెట్టి నేనే ఓపెన్ చేశాను. చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లం వస్తే ఫ్రీ ఫ్రీ ఫ్రీ, గుర్తుపెట్టుకోండి. ఇది మామూలు కాదు, ఇది ఫ్రీ అన్న దానికి చాలా వాల్యూ ఉంది. ఎన్నో హాస్పిటల్స్లో ఎంతో డబ్బు చేసుకుంటారు, కానీ వీళ్ళు ఫ్రీగా చేస్తున్నారు, చాలా కష్టం. అలాంటి వాళ్ళు మన ప్రజలు సపోర్ట్ చేయాలి, మన ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ చేయాలి. వాళ్ళు వెళ్ళి ప్రభుత్వాన్ని అడగడం కాదు, ప్రభుత్వానికి విషయం తెలిస్తే ప్రభుత్వం వాళ్ళకి హెల్ప్ చేయాలి. చేయండి మీరు చెప్పేసి వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేయవచ్చు, ఎన్నో విషయాలు వాళ్ళు చేయవచ్చు. కాబట్టి ఈరోజు వచ్చానండి, ఈ క్యాంపస్ యూనివర్సిటీ కూడా కడుతున్నారు. భగవంతుడి ఆశీర్వాదాలతో ఈ చోటు అతి త్వరలో చాలా అద్భుతమైన ఎడ్యుకేషన్, మెడికేషన్, న్యూట్రిషన్ సెంటర్ అవ్వాలి. ఆ ఒక ఫీలింగ్, మన భారతీయులు అన్న ఒక ఫీలింగ్ ఇక్కడి నుంచి అన్ని చోటుకి వెళ్ళాలి, అందరికీ ఆ మెసేజ్ వెళ్ళాలి. ఏదేదో వినేసి ఏదేదో ఫీలింగ్ కాదు, మనంతా ఒకటే. ఈరోజు భారతదేశం చుట్టూ గొడవలు జరుగుతున్నాయి. Ukraine, Russia, Afghanistan, Taliban, Israel, Gaza, కింద శ్రీలంక, మొత్తం చుట్టూ జరుగుతుంటే మనందరినీ కాపాడేది సైనికులు. ఆ సైనికులకి మనం నమస్కారం పెట్టాలి. నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు మన పిల్లలు ఇలాంటివన్నీ భద్రత ఉందంటే వాళ్ళు అక్కడ సాక్రిఫైస్ చేయడం వల్ల, వాళ్ళ లైఫ్ అక్కడ బలిదానం చేయడం వల్ల, వాళ్ళ కుటుంబాలు బలిదానం చేయడం వల్ల మనందరం నవ్వుతున్నాం, హ్యాపీగా పబ్కి క్లబ్కి వెళ్తున్నాం. అది మనం మర్చిపోకూడదు. అలాగే పోలీసు వాళ్ళు వాళ్ళకి అదే మాదిరిగా ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఏ నిమిషానికి ఎవడు వస్తాడో ఏం జరుగుతుందో తెలియదు వాళ్ళు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే డాక్టర్స్, నర్సెస్, డాక్టర్స్ కరోనా టైంలో మనకు సంబంధం లేదు, బంధువు కాదు, ఫ్యాన్ కాదు, ఫ్రెండ్ కాదు, మతం కులం ఏమీ చూడకుండా భయంకరమైన కేసు ఉన్నప్పుడు ఏదో కిట్టు వేసుకుని వెళ్ళారు, కిట్టు వేసిన వాళ్ళు కూడా చనిపోయారు. ఆయన ఆ ఒక ప్రొఫెషన్లో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళకి నమస్కారం పెట్టాలి. చివరికి వీళ్ళందరూ బ్రతకడానికి, మనందరూ బ్రతకడానికి, మీరు బ్రతకడానికి రైతులు ఆ టైంలో వెళ్ళి అసలు కర్చీఫ్ కట్టుకొని, కొందరు కర్చీఫ్ లేకుండా మనం వెళ్ళి చేయకపోతే ప్రజలు ఏమవుతారో అని చెప్పి చేశారు. వాళ్ళు హిందూకు, ముస్లింకి, క్రిస్టియన్కి సపరేట్గా చేయాల, అందరూ బాగుండాలని చేశారు. కనీసం వాళ్ళ దగ్గరైనా మనం నేర్చుకోవాలి, మనందరూ కలిసి ఉండాలి. ఈ ఫీలింగ్ ఇవన్నీ కాకుండా మనందరూ కలిసి ఉంటే దేశం, రాష్ట్రం ఎక్కడికో వెళ్తుంది. కాబట్టి వీళ్ళందరికీ నేను చెప్పిన పేరు అందరికీ ధన్యవాదాలు చెప్పి, మరి ఈరోజు అద్భుతమైన ఒక ప్రోగ్రాం తీసుకొచ్చిన మా విజయనగరం శ్రీనివాస్, తైక్వాండో శ్రీనివాస్, సుమన్ శ్రీనివాస్ అంటారు, ఆయనకి, మేడం గారికి, శంకర్రావు గారికి, వచ్చిన స్టాఫ్, స్టూడెంట్స్, మీ అందరికీ నమస్కారం అండ్ జై హింద్ అండి.